Hi friends, welcome to our channel Deva Properties. Friends, ఇప్పుడు మీరు చూస్తున్న రోడ్ వచ్చేసి మజీద్పూర్ విలేజ్కి వెళ్ళే రోడ్ అనమాట. మజీద్పూర్ విలేజ్ వెళ్తుంటే ఇందులో Majeedpur village government high school దగ్గర స్కూల్కి ఆనుకొని మనము శ్రీ సితారా టౌన్షిప్ వెంచర్లో ఈస్ట్ ఫేసింగ్ ప్లాటు 200 గజాల ఓపెన్ ప్లాట్ అయితే సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ అయితే Majeedpur village, Hayathnagar mandal, Ranga Reddy district వస్తుంది. Crystal clear title, crystal clear property, crystal clear documents ఉన్నాయి. డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ, అర్జెంట్ సేల్లో తీసుకొచ్చాము వాళ్ళకు. ఇది గవర్నమెంట్ స్కూల్ ఫ్రెండ్స్. ఇది గవర్నమెంట్ స్కూల్ ఆనుకొని ఈ సైటు, ఇది ఎంట్రన్స్ అనమాట లోపలికి. ఇందులోనే మనం తీసుకొచ్చిన 200 గజాల ప్లాట్ ఉంది. ప్లాట్ సైజ్ చూసుకుంటే 34 రోడ్ ఫేసింగ్ వస్తుంది, డెప్త్లో 53 వస్తుంది. టోటల్గా 34 53 సైజులో 200 గజాల ఓపెన్ ప్లాట్ అయితే సేల్కి తీసుకొచ్చాము. మనకు ఫ్రంట్లో వచ్చేసి 33 ఫీట్ల రోడ్ అయితే అవైలబుల్గా ఉంది. సర్వే నెంబర్ చూసుకుంటే 307 సర్వే నెంబరు. పక్కన ఇల్లు కనిపిస్తుందిగా, ఇల్లు పక్కన ఆనుకొని ఉన్నదే మనం తీసుకొచ్చిన ప్లాట్ అనమాట. ఇది ఓన్లీ గెస్ట్ హౌస్ లాగా, ఫామ్ హౌస్ లాగా కట్టుకున్నారు ఒక ముస్లిం వాళ్ళు. ఇందులో రెగ్యులర్గా అయితే ఏముండరు, అప్పుడప్పుడు వచ్చిపోతారు అనమాట. ఇది మనం తీసుకొచ్చిన ప్లాటు. ఈస్ట్ ఫేస్ 200 గజాలు, ఫ్రంట్లో 33 ఫీట్ల రోడ్ అయితే అవైలబుల్గా ఉంది. లోపలికి డామర్ రోడ్ అయితే ఎంట్రన్స్ ఉంటుంది. దీని ప్రైస్ చూసుకుంటే పర్ స్క్వేర్ యార్డ్ వచ్చేసి 9500 చెప్తున్నారు ఫ్రెండ్స్. నెగోషియబుల్ ఉంటుంది. మీరు పేమెంట్ కట్టే విధానాన్ని, మీ పేమెంట్ మెథడ్ని బట్టి, పేమెంట్ టైంని బట్టి ప్రైస్ అనేది నెగోషియబుల్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తాను. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ ప్రాపర్టీస్, ప్లాట్ కానీ ఇల్లు కానీ ఏదైనా అగ్రికల్చర్ అమ్మాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.